తెలంగాణలో వచ్చే 2 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రకటించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అయితే బలహీన పడిందని, దీని ప్రభావంతోనే వచ్చే 2 రోజుల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, చాలా చోట్ల ఉరుములు మెరుపులతో పాటు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో అయితే గాలులు వీస్తూ అయితే వర్షాలు కురుస్తాయని చెప్పేసి అయితే వాతావరణ శాఖ పేర్కొంది. పలు జిల్లాలకు కూడా ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. మనం చూసుకోవచ్చు, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, భద్రాద్రి, భూపాలపల్లి, జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల జిల్లా, జగిత్యాల, కరీంనగర్, మంచిర్యాల, కుమరంభీం ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి ఈ జిల్లాలకైతే వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే వాతావరణ శాఖ హెచ్చరించింది. మరోవైపు ఋతుపవనాలు కూడా తిరోగమనం ప్రారంభమని చెప్పేసి అయితే వాతావరణ శాఖ ప్రకటించింది. ఎందుకంటే నైరుతి ఋతుపవనాలు జూన్లో ప్రవేశించి అయితే సెప్టెంబర్ చివరి నాటికైతే తిరోగమనం అంటే వెనక్కి వెళ్తాయి. సో ప్రస్తుతం అయితే ఋతుపవనాలు వెనక్కి వెళ్ళే పరిస్థితి అయితే కొనసాగుతుందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ పేర్కొంటుంది. అటు ఏపీలో కూడా 2 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి విశాఖ వాతావరణ శాఖ ప్రకటించింది. ఏదేమైనప్పటికీ కూడా ఈసారి వర్షాకాలం సీజన్లో అయితే సాధారణంగా అంటే కాస్త ఎక్కువ వర్షపాతం నమోదైందని చెప్పుకోవచ్చు అని చెప్పేసి అయితే వారు చెప్తున్నారు. ఎందుకంటే పలు జిల్లాల్లో ఎక్కువ వర్షపాతం, పలు జిల్లాల్లో సాధారణ వర్షపాతం నమోదైంది. సగటు వర్షపాతం లెక్కిస్తున్నామని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.